ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే అది కూడా విజయవాడ బస్ స్టాండ్లో రణరంగం అయితే సృష్టించడం అయితే జరిగింది. యాచకులు బ్లేడ్ బ్యాచ్ వీరంగం. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, యాచకులు ప్లస్ బ్లేడ్ బ్యాచ్ అనమాట. విజయవాడ బస్టాండ్లో యాచకులు బ్లేడ్ బ్యాచ్ వీరంగం సృష్టించారు. తెల్లవారుజామునే బస్టాండ్లో పోలీసులు ఆర్టీసీ సిబ్బందిపై దాడికి పాల్పడ్డారు. దాదాపు గంట పాటు బ్లేడ్ బ్యాచ్తో జరిగిన ఘర్షణలో ఆర్టీసీ సిబ్బంది, ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. రాత్రి వేళల్లో విజయవాడ బస్టాండ్లోని బెంచీలను బ్లేడ్ బ్యాచ్ ఆక్రమించుకుంటుంది. యాచకులు కూడా తాగొచ్చి బస్టాండ్లోనే ఉంటున్నారు. దీంతో విసిగిపోయిన ప్రయాణికులు అధికారుల దృష్టికి తీసుకురావడంతో ఆర్టీసీ అధికారులు చర్యలు చేపట్టారు. వారిని బస్టాండ్ నుంచి పంపించేందుకు పోలీసులు ఆర్టీసీ సిబ్బంది ప్రయత్నించారు. ఈ క్రమంలో రెచ్చిపోయిన యాచకులు బ్లేడ్ బ్యాచ్ సిబ్బందిపైనే బ్లేడ్తో దాడికి దిగారు. దీంతో పోలీసులు ఆర్టీసీ సిబ్బంది అక్కడి నుంచి పరుగులు పెట్టారు. బ్లేడ్ బ్యాచ్ దాడిలో ఆర్టీసీ ఉద్యోగి Sambaiah, RTC traffic SI Y Srinivasarao గాయాలయ్యారు. దీంతో అదనపు పోలీసు బలగాలను రప్పించడంతో భయపడిపోయిన యాచకులు బ్లేడ్ బ్యాచ్ అక్కడి నుంచి పరారయ్యారు. దాడికి పాల్పడిన వారిలో కొందరిని పట్టుకుని పోలీస్ స్టేషన్కి తరలించారు. సో ఈ విధంగా అయితే అటు ప్రయాణికులను ఇటు పోలీసులను హడలగొడుతూ ఉన్నారన్నమాట బస్ స్టాండ్లోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.